రేపు బుధవారం రోజు, అంతేకాకుండా కృత్తిక నక్షత్రం కూడా కలిసి వస్తున్న ఒక అత్యంత శుభమైన రోజు అని కూడా పండితులు అంటున్నారు. ఈ రోజండి ప్రతి ఇంట్లో చేసిన పూజ, ప్రతి ఇంట్లో వెలిగించిన దీపం, ప్రతి ఇంట్లో చెప్పిన సంకల్పం దేవతల చెవుల్లో నేరుగా చేరే రోజు అని కూడా శాస్త్రాలు చెప్తున్నాయి. ముఖ్యంగా కృత్తిక నక్షత్రం అంటే అగ్నితత్వానికి అధిపతి కార్తికేయ స్వామికి అత్యంత ప్రీతికరమైన సమయం అనే చెప్పాలి. ఈ సమయంలో వెలిగించే దీపం సాధారణ దీపం కాదు, మన ఇంటి అదృష్టాన్ని పూర్తిగా మార్చే శక్తిని కలిగిన పవిత్రమైన దీపం అని కూడా పండితులు అంటున్నారన్నమాట. ఏమిటంటేనండి, ఇప్పుడు మన వీడియో వచ్చేసి ఇక రేపండి మీరు ఈ బుధవారం రోజు కృత్తిక నక్షత్ర సమయంలో తమలపాకులతో వెలిగించే దీపంలో ఈ 3 ప్రత్యేకమైన వస్తువులు వేసి కలిపి కనుక మీరు దీపాన్ని వెలిగిస్తే ఇంటికి ధనము, అలాగే అదృష్టము, శుభఫలాలు ఇంట్లోకి ప్రవేశిస్తాయి అని కూడా పండితులు అంటున్నారన్నమాట. ఈ మనం తమలపాకులో వెలిగించి ఒక్క చిన్న దీపం మన ఇంటి అదృష్టాన్ని పూర్తిగా మార్చేస్తుంది. అలాగే ముఖ్యంగా ఈ 3 ప్రత్యేకమైన వస్తువులు దీపంలో కలిపితే ధనం ఆగకుండా రావటం, దురాదృష్టం అనేది బయటికి వెళ్ళిపోవటం, ఇంట్లో శుభఫలాలు వరుసగా రావటం మొదలవుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. రేపు మీరు చేసేది సాధారణమైన పూజ కాదు, ఇది దేవతల ఆశీర్వాదానికి నేరుగా మన ఇంట్లోకి తీసుకువచ్చే ఒక అద్భుతమైన ప్రయత్నం, ఒక అద్భుతమైన ప్రయోగం అని కూడా పండితులు అంటున్నారు. ఈ రోజండి ఈ దీపం వెలిగించిన వారికి ఏడాది మొత్తం సంపద ప్రవాహం మొదలవుతుందని కూడా మన పండితులు చెప్తున్నారన్నమాట. ఏంటంటే రేపు మనకి తెలియదు కానీ అత్యంత శుభకరమైన రోజని కూడా పండితులు అంటున్నారు. ప్రతి రోజులలో మనకి కొన్ని కొన్ని శుభగడియలు అయితే వస్తూ ఉంటాయి. అయితే ఆ శుభగడియలు, అశుభ సంకేతాలు అంటే అశుభ సమయాలు అనేవి మనకి తెలవకపోవటంతో వాటిని మనం వదిలేసుకుంటూ వెళ్తూ ఉంటాం. దాంతో మనకి జరగవలసిన ఇక అదృష్టాలు కానీ అద్భుతాలు కానీ జరగకుండా ఆగిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇలాంటి మంచి మంచి రోజులలో వచ్చే ఇలాంటి అద్భుతమైన తిథుల్ని, నక్షత్రాల్ని అన్నిటినీ కనిపెట్టి కనుక మనం పరిహారాలు చేసుకుంటూ వెళ్తే చాలు, ఇక మనకి అద్భుతాలే జరుగుతాయి. మన ఇంటి అదృష్టాన్ని పూర్తిగా మార్చేసుకోవచ్చు అన్నమాట. అంతటి శక్తి కలిగిన పవిత్రమైన దీపం అన్నమాట. రేపు ఈ పరిహారంలో కనుక మీరు ఈ విధంగా దీపాన్ని పెడితే అని కూడా పండితులు అంటున్నారు. ఏంటంటే తమలపాకులు వెలిగించే దీపం అయితే మరింత శక్తివంతం అన్నమాట. ఎందుకంటే తమలపాకు దేవతలకు నైవేద్యంగా, పూజల్లో శుభప్రదంగా శక్తివంతమైన ఆకుగా భావించబడుతుంది. మనం తమలపాకులో ఈ విధంగా దీపం వెలిగించడం అంటే ఇంట్లో శక్తి మార్పు, దోషాలన్నీ కూడా తొలగిపోతాయి, శుభ ప్రవాహం మొదలవుతుందన్నమాట. చాలామంది బాధపడుతూ ఉంటారు, ఉన్నట్టుండి ఇంట్లోకి ఏవో దోషాలు వచ్చాయండి, జీవితాల్లోకి తొలగిపోవటం లేదు, ఎంత మేము శుభాలు చేద్దాము అనుకొని చూసిన అశుభాలే జరుగుతున్నాయి, ఏం చేయాలి అని చెప్పి అంటూ ఉంటారు. అలాంటి వారు ఇక రేపు ఈ విధంగా చేసుకుంటే చాలు. ఇక ఏమన్నా దోషాలు ఉన్నా లేకపోయినా అండి, మనం ఇలాంటి రోజులు వచ్చినప్పుడు మంచి రోజుల్లో చేసుకుంటూ వెళ్తే ఇక మన జీవితంలోకి ఏ దోషాలు ఉండవు, ఏ దోషాలు రావు, ఇక అంతా శుభఫలాలు మాత్రమే ఉంటాయి అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. కాబట్టి రేపు మీరు పూజతో పాటు ఈ విధమైన పరిహారాన్ని కూడా చేసుకున్నారనుకోండి, చక్కగా మీకు సిద్ధిస్తుంది ఫలం అనేది అని కూడా మనకి ఇక్కడ పండితులు చెప్తున్నారన్నమాట. ఇక రేపు వచ్చే కృత్తిక నక్షత్ర శక్తి ఆ దీపం ద్వారా నేరుగా మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అదే కారణంగా పెద్దలు చెప్తారు, కృత్తిక నక్షత్రం నాడు వెలిగించిన ఒక్క దీపం సంవత్సరంలో మనకు రాకపోయిన అదృష్టాన్ని విపరీతంగా తీసుకొని తేగలదు అని కూడా అని పండితులు అంటున్నారు. ఇక అయితే ఇందులో ఒక రహస్యం కూడా ఉంది. అదేమిటో తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఒక్క రహస్యం మాత్రమే కాదు, వీడియో మొత్తం రహస్యాలతో నిండిపోయింది. మీ అదృష్టాన్ని మార్చేస్తుంది, మీకు ధనాన్ని విపరీతంగా రప్పించే ఎన్నో విషయాలు ఇందులో ఉన్నాయి. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేస్తూ వెళ్తే మీకు ఆ అద్భుతాలు తెలియదు, ఆ అదృష్టం ఎలా రప్పించుకోవాలో తెలియదు, ఆ ధనాన్ని ఎలా మీ సొంతం చేసుకోవాలో తెలియదు. కాబట్టి మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. అసలు రహస్యం ఏమిటి అనుకుంటే కనుక ఈరోజు మీరు అంటే రేపు బుధవారం రోజు తమలపాకులో వెలిగించే దీపంలో ప్రత్యేకంగా ఈ 3 వస్తువులు కలిపితే ఆ దీపం సాధారణ దీపం కాదు. ఇది నేరుగా ధన ప్రవాహాన్ని ఆకర్షించే శక్తివంతమైన యంత్రంగా మారిపోతుంది. ఈ 3 వస్తువులు కలిపినప్పుడు ఏర్పడే శక్తి సంవత్సరానికి ఒకసారి మాత్రమే వచ్చే శుభయోగాన్ని ఇంట్లోకి తీసుకువస్తుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే ఇంట్లో ఉన్న ఆర్థికంగా నిలిచిపోయిన శక్తి అనేది కదలటం మొదలవుతుంది. మీ ఇంట్లో ఇన్ని రోజులుగా ఉన్న ఆర్థికంగా నిలిచిపోయిన శక్తి కదులుతుందన్నమాట. అలాగే దురదృష్టం, అడ్డంకులు, పనులు అయిపోవటం లాంటి సమస్యలన్నీ తగ్గిపోతాయి. ముఖ్యంగా అండి ధన ప్రవాహం, అదృష్టం, విజయం, శుభవార్తలు అనుకున్న దానికంటే వేగంగా వస్తాయి. ఇదే కారణంగా ఈ దీపాన్ని సంపదను తెచ్చే దీపం, అదృష్ట ద్వారాలు తెరిచే దీపం, ఇంటికి శుభఫలాలు తీసుకువచ్చే దీపం అని కూడా పురాణాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారనమాట. రేపటి రోజు చాలా అరుదైన శుభకర్మ రోజు, బుధవారం రోజు. ఇక ఈ వినాయక స్వామి యొక్క ఆశీర్వాదంతో పాటు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆశీర్వాదం, కృత్తిక నక్షత్రం కార్తికేయ స్వామి నక్షత్రం అన్నమాట. ఆ స్వామి శక్తి కూడా ఉంటుంది రేపటి రోజు అనేది. అలాంటి సమయంలో మనం తమలపాకులో వెలిగించే దీపం ద్వారా వచ్చే అగ్నితత్వ శక్తి ఇక ఎలా ఉంటుందంటే ఈ మూడు ఒకేసారి పనిచేస్తాయన్నమాట. ఇవన్నీ కలిసి వచ్చే రోజుల్లో అంటే సంవత్సరంలో చాలా తక్కువ సార్లు మాత్రమే వస్తుంది. అందుకే రేపు మనం చేసే రోజు ఈ దీపాన్ని తప్పకుండా ఇంట్లో వెలిగించాలన్నమాట. ఇంట్లో శుభ ప్రవాహం అనేది అయితే వచ్చి తీరుతుంది. ఇంట్లో శుభ ప్రభావం అనేది అయితే మొదలవుతుంది. ధనం రావటానికి మార్గాలు తెరుచుకుంటాయి. ఇంట్లో నిలిచిపోయిన నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మనం ఎదురు చూస్తున్న అవకాశాలు, పని, ఫలితం, డబ్బు, శుభవార్త ఏదైనా ఒకటి లేదా అనేక సందర్భాలుగా కలిసి వచ్చేస్తూ ఉంటాయి. ఒకదాని వెంట ఒకటి వస్తాయి, లేకపోతే వెంటనే అన్ని కట్టుకొని వస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి ఈరోజు మీరు చేసే చిన్న పూజ కాదండి, మీ ఇంటి అదృష్టాన్ని మార్చే శుభ దీపకం. మీరు దీన్ని ఎలా వెలిగించాలి, 3 వస్తువులు ఎలా కలపాలి, శాస్త్రం ఏమంటుంది అనేది ఇప్పుడు మీరు స్పష్టంగా ఈ వీడియోలో తెలుసుకుందరు. కాబట్టి వీడియోని అస్సలండి మీరు స్కిప్ చేయకుండా ఫాలో అయిపోతే మీకు అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా మీరు. రేపు ఎలాగైనా సరేనండి వీలు చూసుకొని రేపు సాయంత్రం కనుక మీరు కృత్తిక నక్షత్రం అనేది రేపు సాయంత్రం ఉంది కాబట్టి మీరు రేపు సాయంత్రం అండి ఈ తమలపాకులో ఈ దీపంలో ఈ 3 వస్తువుల్ని కలిపి పెడితే చాలు, మీకు తీరని సమస్యలు కూడా తీరిపోతాయి అని కూడా పండితులు అంటున్నారన్నమాట. ఈ సమస్యలన్నీ కూడా ఒక కృత్తిక నక్షత్రం సమయంలో కనుక మనం ఈ దీపం వెలిగిస్తే కార్తికేయ స్వామి శక్తి కాబట్టి ఈ సమస్యలన్నింటినీ తొలగిస్తారనమాట. కృత్తిక నక్షత్రం అనేది కార్తికేయ స్వామి యొక్క నక్షత్రం కాబట్టి ఆ స్వామివారు మీ సమస్యల్ని తొలగిస్తారనమాట. ఈరోజు తమలపాకులో దీపాన్ని వెలిగించి చూస్తే చాలు, మీకు 7 తరాలు కూడా ఎప్పటికీ తరిగిపోని సంపద అయితే వచ్చే స్థాయిలో మీ జీవితంలో సంపద ప్రవాహం మొదలవుతుంది. ఇక దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ పదార్థాలు కలపాలి అన్నది కూడా మనం ఇక క్లియర్గా తెలుసుకుందాము. అది ఎలా అన్నదంతా కూడా. అయితే గత జన్మ పాపాలైనా ఇప్పుడే ఎదురవుతున్న కష్టాలైనా సరేనండి, ఇక మీరు రేపు ఈ దీపం వెలిగించి శరణు చెప్తే చాలు. ఇక ప్రస్తుతం వస్తున్న దురదృష్టాలు కూడా మీకు ఈ విధంగా చేయటంతో మొత్తం తొలగిపోతాయి అని కూడా చెప్పాలి. మీ నీడను కూడా అసలు అంటుకోలేవన్నమాట ఈ విధంగా చేయటం వల్ల. ఈ విధమైన పరిహారం చేసిన వారికండి ఏ దోషం కూడా దగ్గరికి రాదన్నమాట. మీరు రేపు ఈ స్వామివారి పేరుని జపిస్తూ ఆయన విభూతిని ధరించే వారికి పాపం, పాప ఫలం, చిక్కులు, కష్టాలన్నీ కూడా అండి దూరంగా తొలగిపోతాయి. దగ్గరికి ఏమాత్రం కూడా రావు. ఉన్న దోషాలు కూడా పారిపోతాయి అన్నమాట. వచ్చే దోషాలు కూడా రావు అని పండితులు చెప్తున్నారన్నమాట. ఇక మన జీవితంలో ఉన్న పాప ఫలాలు, అడ్డంకులు, దురాదృష్టం అన్నీ పారిపోతాయి. ఇలాంటి దుఃఖాన్ని తొలగించే శక్తి అనేది రేపటి రోజుకుందనమాట. ఇక ఈ పూజ అనేది చేస్తే ఎంత అద్భుతమైన ఫలితం వస్తుందో మీ కళ్ళతో మీరే స్వయంగా చూసి ఆశ్చర్యపోతారు అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట.
మీరు ఈ వస్తువులన్నీ కూడా ఇందులో వేసి మీరు స్వామివారికి మొక్కుకుంటే చాలు, మీ మీద ఉన్న దోషాలు, కష్టాలు, దురదృష్టాలన్నీ కూడా అండి కంప్లీట్గా తుడిచిపెట్టుకోవద్దే పోతాయి. ఇది 100% గ్యారంటీ అని కూడా పండితులు చెప్తున్నారు. చాలామంది అండి చాలా కష్టపడుతున్నామండి అని బాధపడుతూ ఉంటారనమాట, సమస్యలు అనేవి తీరట్లేదని. మీకు ఎంత కష్టం ఉన్నా కూడా ఆ కష్టం అనేది అయితే తొలగిపోతుంది. కానీ నమ్మకంతో ఏదైనా పరిహారాన్ని మీరు చేయాలి. మీరు నమ్మకం లేకుండా ఏదో చేద్దాము అన్నట్టు అనుమానంతో చేసినా కూడా అవి ఫలితాలు అనేవి అయితే మీకు సిద్ధించవు. కాబట్టి మీరు అస్సలు ఇలా నమ్మకం లేకుండా ఏ పరిహారాలు చేయకండి, నమ్మకంగా చేయండి, మీకు అద్భుతాలే జరుగుతాయి. అయితే ఇప్పుడు రేపు డిసెంబర్ 3వ తేదీ ఈ తమలపాకు దీపాన్నండి ఈరోజు వచ్చి ఏ టైంకి దీపం వెలిగించాలి అనేది ఇప్పుడు మనకి తెలుసుకుందాం అనమాట. ఈ కృత్తిక నక్షత్రం అనేది సాయంత్రం మనకి 5:42 నుంచి కృత్తిక నక్షత్రం సమయం ప్రారంభమవుతుంది. మరుసటి రోజు ఉదయం 7:18 వరకు ఉదయం ఉంటుందండి. అంటే రేపు మీకు సాయంత్రం 5:42 తర్వాత అన్నమాట చేసే దీపారాధన అయినా, పూజ అయినా, ఏ పరిహారమైనా కృత్తిక నక్షత్ర శక్తిలోకి వస్తుందన్నమాట. కాబట్టి మీరు తమలపాకు మీద దీపం కూడా మీరు 5:42 తర్వాత చేస్తే శక్తి రెట్టింపుగా ప్రభావమై ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారు. మనం రేపు బుధవారం రోజండి తమలపాకు దీపాన్ని అనమాట రేపు సాయంత్రం మనం వెలిగించాలి. రాహుకాలం నుంచి చూసేసుకోండి అనమాట. రాహుకాలం ఎప్పుడుంది, యమగండం ఎప్పుడుంది, ఇవన్నీ కూడా అనమాట. ఈ తమలపాకు పరిహారాన్ని అనమాట ఏ పరిహారం చేసినా ఈ రాహుకాలం, యమగండంలో ఇవన్నీ కూడా మీరు చేయకూడదండి. కాబట్టి మీరు దీపం కోసం ఈ ప్రత్యేకమైన దీపాలు వెలిగించడానికి కూడా కృత్తిక నక్షత్రం మొదలైనవి తర్వాత మీరు చేయండి. ఉదయం మీరు ఏం చేస్తారంటేనండి, కార్తీక మాసం మొత్తం మనం ఎలా చేస్తామో పూజలు అనేవి అదే విధంగా అన్నమాట. మీరు 2 దీపాలు లేదా 3 దీపాలు ఎలా అయితే వెలిగిస్తారో అలాగే ఇది ఒక ప్రత్యేకంగా ఈ దీపాన్ని వెలిగించాలన్నమాట. ఇది ఒక శుభ దీపం అనేది చెప్పాలి. ఎందుకంటేనండి రేపు మీరు సాయంత్రం ఈ దీపాన్ని వెలిగిస్తే కనుక రేపటి సాయంత్రం రోజున ఏమంటారంటే ఈ సమయాన్ని నేత్రం శక్తి అంటే దృష్టి శక్తి అని చెప్పబడుతుంది. అంటే ఈ రోజు మొత్తం అన్నమాట మీరు ఈ దీపాన్ని వెలిగిస్తే చాలా శక్తి అనేది అయితే ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అంటే శక్తి రెట్టింపు అయ్యే రోజు అన్నమాట. ఈ రోజు మొత్తం 2 శక్తులు కలిసి పనిచేస్తాయి. రేపండి అత్యంత శక్తివంతమైన రోజు. ఈ రోజు మొత్తం జీవశక్తి, దైవశక్తి అత్యంత ప్రభావంగా పనిచేస్తుంది. మన జీవితంలో మార్పులు తీసుకొచ్చే అద్భుతమైన శక్తి ఉన్న రోజు అన్నమాట రేపు. సుబ్రహ్మణ్య స్వామి కూడా ఈరోజు ఎంతో ప్రీతికరమైన రోజు అని పండితులు చెప్తున్నారు. ఈ మార్గశిర మాసంలో నుండి ఈ దీపాలు వెలిగించుడు అత్యంత శుభప్రదమైన ఫలితాలనైతే ఇస్తాయి. దానికి తోడు రేపు అత్యంత శక్తివంతమైన రోజు అన్నమాట. కాబట్టి ఈరోజు వెలిగించే దీపం ఎంతో పవిత్రమైంది, శక్తివంతమైంది అని కూడా పండితులు మనకి ఇక్కడ చెప్తున్నారు.
ఈ ప్రత్యేకమైన పరిహారాల్లో మనం అన్ని రకాల దీపాలని వెలిగించుకుంటూ చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట. కందిపప్పులో వెలిగించే దీపం కానీ, రావి ఆకులు వెలిగించే దీపం కానీ, మందార ఆకులు వెలిగించే దీపం అని అన్ని రకాల దీపాల్ని మీరు ఇప్పటివరకు వెలిగించి ఇంతకుముందు మన వీడియోలో చెప్పినట్టు పరిహారాలు చేసి చాలామందికి అయితే అద్భుతమైన రిజల్ట్ వచ్చాయి అని కూడా చెప్పారండి. అలాగే మీరు ఇప్పుడు ఈ చెప్పే ఈ దీపాన్ని చేస్తే చాలు, ఇందులో మీకు ఏది సాధ్యమైతే అందులో ఒక దీపాన్ని వెలిగించినా చాలన్నమాట. ఇక మనం పరిహారంలోకి వెళ్ళిపోదామండి. ఏ విధంగా చేసుకోవాలో. ఇక ఏమిటంటేనండి, ఈ పరిహారంలో తమలపాకులు ఎందుకు తీసుకోవాలి అని చూస్తే కనుక ఈ పరిహారంలో తమలపాకుల్ని ఉపయోగించడానికి ముఖ్య కారణం తమలపాకు దేవతలకు అత్యంత ప్రీతికరమైన ఆకుగా భావించబడుతుందన్నమాట. ఇది పవిత్రత, శుభప్రదత, శక్తి లక్షణాలను కలిగిన ఆకనే చెప్పాలి. మనం దీనిలో దీపాన్ని కనుక పెడితేనండి, ఆ దీపం సాధారణ దీపం కాకుండా శక్తివంతమైన శుభదీపంగా మారుతుంది. తమలపాకు శక్తి ముఖ్యంగా కార్తికేయ స్వామి పూజల్లో శుభ ప్రవాహాన్ని, అదృష్టాన్ని, సంపదని ఆకర్షించడంలో అద్భుత ఫలితాలను అయితే ఇస్తుంది. ఇది ఇంట్లోని నెగిటివ్ శక్తుల్ని తొలగించి శుభ ప్రవాహాన్ని తెస్తుంది. కాబట్టి దీపంలో తమలపాకు వాడటం వల్ల పరిహారం పూర్తి ప్రభావాన్ని చూపుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అయితే రేపు మీరు ఏం చేస్తారంటేనండి, ఇక పరిహారం కోసం తమలపాకుల్ని కోసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు కూడా ఉన్నాయి. ఇక తమలపాకు అంటే ఎల్లప్పుడూ కూడా శుభ్రమైన వాడకానికి మాత్రమే కోయాలి. ఇంకా దుమ్ము అలా ఉన్నాయనుకోండి, చిరిగిపోయి అలా నలిగిపోయి ఉన్న ఆకుల్ని అస్సలు తీసుకొని కొయ్యకండి. పచ్చగా మంచిగా బాగా ఉన్న ఆకుల్ని, ఆరోగ్యంగా ఉన్న వాటిని మాత్రమే మీరు కోసుకోవాలి. సాధారణంగా అండి సాయంత్రం లేదా కృత్తిక నక్షత్ర సమయంలో కోస్తే శక్తి ఎక్కువగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా కోసేటప్పుడు శుభ్రమైన చేతులు, శాంతి అయిన మనసుతో మాత్రమే మనం కొయ్యాలి. ఇక ఏమిటంటేనండి, మనకి ఈ పరిహారంలో 6 తమలపాకులు కావాలండి. ఇక ఈ 6 తమలపాకుల్ని మీరు ఏం చేస్తారంటే చక్కగా వెళ్ళి చెట్టు దగ్గర మొక్కేసుకొని పరిహారం కోసం కోస్తున్నామండి అని చెప్పి మొక్కేసుకున్న తర్వాత ఈ 6 తమలపాకుల్ని మీరు కోసుకొని తీసుకొని వచ్చి కడిగేసుకొని ఒక శుభ్రంగా తూడ్చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఉంచుకోండి. ఇక ఈ పరిహారంలో 6 తమలపాకులు వాడటానికి ముఖ్య కారణం 6 సంఖ్య అనేది ఏంటంటేనండి, శాస్త్రాల ప్రకారం శుభ సంఖ్య అన్నమాట. ఇది సంపద, శుభ ప్రవాహం, అదృష్టం, దురాదృష్టం తొలగింపు వంటి లక్షణాలను కలిగి ఉంటుంది. 6 తమలపాకుల్ని దీపం పెట్టి దీపం పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ సంఖ్య ఆ పవిత్ర శక్తుల ఆకుల శక్తిలో కలిసిపోతుందన్నమాట. దీని ఫలితంగా ఆ దీపం సాధారణ దీపం కాకుండా శక్తివంతమైన శుభప్రదమైన దీపంగా మారుతుంది. కాబట్టి రేపు 6 తమలపాకులు ఉపయోగించడం వల్ల ఇంట్లో నిలిచిపోయిన ఎనర్జీ తొలగించబడుతుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది ధనం, అదృష్టం, శుభ ఫలాలు ఇంటిలోకి ప్రవేశించడం ప్రారంభమవుతాయి. పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు.
అయితే మీరు ఈ తమలపాకుల్ని కోసి తెచ్చుకున్న తర్వాత చక్కగా కడిగేసి తూడ్చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే కొంచెం గంధం పెట్టి దాని మీద కొద్దిగా పసుపు పెట్టేసి పసుపు మీద కుంకుమ పెట్టి పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత దానిని ఒక కాడ భాగంతో కొయ్యాలండి. గుర్తుపెట్టుకోండి, కాడలు తుంచేసి కొయ్యకూడదనమాట. మనం ముందుగా ఒక ప్లేట్ని సిద్ధం చేసి పెట్టుకోనండి. అది మట్టి ప్లేట్ అయినా సరిపోతుంది, లేకపోతే రాగిదైనా, లేకపోతే ఇత్తడి ప్లేట్ ఉన్నా సరిపోతుంది. అందులో కాడలన్నీ లోపలికి వచ్చేటట్టు 6 ఆకులు చుట్టూ రౌండ్గా పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత మీరు మట్టి ప్రమిదలు 2 కావాలండి మనకి. ఈ మట్టి ప్రమిదలు 2 తీసుకొని అందులో చక్కగా నువ్వుల నూనె పోసేసుకోవాలన్నమాట. ఈరోజు అన్నమాట మనం ఈ దీపంలో ఒక 3 వస్తువుల్ని చేర్చాలి. ఎందుకంటే ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన విశిష్టమైన రోజు అనమాట. ఇందులో మనం సుబ్రహ్మణ్య స్వామి కోసం ఈ రకమైన వస్తువుల్ని చేర్చి ఈ దీపాన్ని వెలిగించడం వల్ల మన కోరికలు అనేవి త్వరగా ఫలిస్తాయి. ఇప్పుడు దీనికి కావాల్సింది ఏంటి తెలుసా అండి? కందిపప్పు. మనం కందిపప్పు దీపం వెలిగిస్తాం. ఈ కందిపప్పును ఎందుకు తీసుకుంటున్నామంటే కందిపప్పు కుజుడు భగవానుడికి సంబంధించి, కుజుడికి సంబంధించిన ధాన్యమే ఈ కందిపప్పు. ఈ కుజ భగవానుడిని అంగారకుడు అని కూడా అంటాం. ఈ అంగారకుడు అని చెప్పబడే కుజుడి భగవానుడికి అధిపతి ఎవరు అంటే సుబ్రహ్మణ్య స్వామి. అందువల్ల ఈరోజు మనం సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన రోజు అంటే ఈ కందిపప్పును కొద్దిగా ఉన్నా చాలు, జస్ట్ ఒక పావు టీ స్పూను ఉంటే చాలండి. లేదా ఒక 2-3 కందిపప్పు గింజలు తీసుకున్నా చాలు. కందిపప్పు కావాలి. తర్వాత మీకు కల్లుప్పు ఒకటి కావాలండి. ఈ ఉప్పు అనేది కూడా మనం దీపాన్ని ఉప్పుతో కూడా వెలిగిస్తాం. ఇది చాలా ప్రత్యేకమైందనే చెప్పాలి. ఇంట్లో మహాలక్ష్మి కటాక్షం కలగాలి మనకి అంటే మనం కల్లుప్పులో ఎన్నో పరిహారాలు ఇదివరకు చెప్పుకున్నాము, కల్లుప్పుకిను లక్ష్మీదేవికి ఉన్న సంబంధం గురించి. ఇంకా ఈ కల్లుప్పు అనేది పరిహార శాస్త్రాల్లో చెప్పాలంటే నెంబర్ 1 పొజిషన్ అనే చెప్పాలి. దీంతో పరిహారం చేస్తే ఇంకా తిరగనేదే ఉండదు అని కూడా మనందరికీ తెలుసు అన్నమాట. ఇక అలాంటప్పుడు ఈ ఉప్పు దీపాన్ని మనం క్రమ పద్ధతిలో వెలిగిస్తే తప్పకుండా మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం నిండుగా ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక చాలా ఉన్నాయండి మన వీడియోలు ఈ ఉప్పుతో చేసే పరిహారాలు, అవన్నీ కూడా పాత వీడియోస్లో ఉన్నాయి. ఛానల్లోకి వెళ్ళి చూడని వారు ఎవరైనా ఉంటే కొత్తగా వచ్చిన వారు వారు చూడవచ్చు. ఇంకొకటి ఈ కలిపే వస్తువు ఇంకొకటి పరిహారానికి ఏంటంటే ఈ ప్రత్యేకమైన పరిహారంలో తప్పక కలపాల్సిన వస్తువు పచ్చి బియ్యం. పచ్చి బియ్యం శుభప్రదమైన సంపదను ఆకర్షించే లక్షణాల్ని కలిగి ఉంటుంది. దీపంలో కలిపినప్పుడు దీపం సాధారణ దీపం కాకుండా శక్తివంతమైన శుభదీపంగా మారుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ పచ్చి బియ్యం అండి మహాలక్ష్మి నివాసం చేసే పదార్థంగా కూడా చెప్తారు. 108 వస్తువుల్లో పచ్చి బియ్యం కూడా ఒకటనమాట. మహాలక్ష్మికి నచ్చిన వస్తువుల్లో ఈ ప్రత్యేక పరిహారంలో ఈ పచ్చి బియ్యం మహాలక్ష్మికి చాలా ఇష్టమైన వస్తువు. పచ్చి బియ్యం దేవతల శక్తిని ఆకర్షించే లక్షణాన్ని కలిగి ఉంటుంది. దీన్ని మనం దీపంలో కలపటం ద్వారా ధనం, సంపద, అదృష్టం ఇంటిలోకి ప్రవేశించడం మొదలవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, మీకు ఇలా కలిపి చేయటం ద్వారా ఈ 3 వస్తువులు ధనం, సంపద, అదృష్టం ఇంటిలో ప్రవహించడం అయితే ఆగకుండా ప్రారంభమవుతుంది అని కూడా పండితులు అంటున్నారు.
ఇక ఈ పచ్చి బియ్యాన్ని కొద్దిగా తీసుకోవాలండి. పచ్చి బియ్యం కూడా కందిపప్పు చెప్పినట్టుగానే 2-3 ఉన్నా కూడా గింజలు సరిపోతాయి అన్నమాట. కానీ పచ్చి బియ్యం మటుకు కంపల్సరీ కావాలి, గుర్తుపెట్టుకోండి. ఈ పచ్చి బియ్యము ప్లస్ ఈ కల్లుప్పు ఉన్నది కదండి, దీనికి సంబంధించి ఇంకొక అద్భుతమైన వీడియో అయితే త్వరలో రాబోతుంది పరిహారానికి. ఇది ఒక ప్రత్యేకమైన పరిహారం అనేది చెప్పాలి. మీకు డబ్బు అనేది విపరీతంగా వస్తుంది దీంతో చేస్తే. అది నెక్స్ట్ ఇంకొక వీడియోలో తెలుసుకుందాం కంప్లీట్గా. ఇప్పుడండి ఈ దీపాన్ని మనం ఏ దిశలో వెలిగించాలి అంటే కనుక చూస్తే తూర్పు ముఖంగా లేదా ఉత్తరముఖంగా మనం వెలిగించాలన్నమాట. పడమర ముఖంగా మనం వెలిగించకూడదు. దీనికి ఆడ మగ ఎవరైనా చేయవచ్చు. పిల్లలు కూడా మీరు ఈ దీపాన్ని వెలిగించవచ్చు, దానివల్ల ఎలాంటి తప్పు లేదు. కాకపోతే ఆడవారు పీరియడ్స్ టైంలో లేదా ఇంట్లో ఏదన్నా మైల ఉన్నప్పుడు కనుక చేయకూడదండి. అలాంటి సమయాల్లో తలస్నానం చేశాక మాత్రమే దీన్ని చేయాలి ఈ పరిహారాన్ని. అంటే ఆడవారు పీరియడ్స్ అయిపోయిన తర్వాత తలస్నానం చేసి చేయాలన్నమాట. ఇక పీరియడ్స్ ఉన్నప్పుడైతే చేయకూడదు. ఇంకా ఆడవాళ్ళు వచ్చేసి ఈ దీపం వెలిగించేటప్పుడు చేతికి గాజులు లేకుండా ఈ దీపాన్ని అస్సలు వెలిగించకండి. ఇక ఈ తమలపాకులనండి గుండ్రంగా చాలా మంచిగా ప్లేట్లో అమర్చుకోండి, పేర్చుకోండి చుట్టూ. అలా పెట్టుకున్న తర్వాత మధ్యలో కొద్దిగా ఉప్పు, కల్లుప్పు ముందు పెట్టండి. దాని తర్వాత పచ్చిబియ్యం పెట్టండి. ఆ తర్వాత కందిపప్పు అన్నమాట. ఇక ఈ కందిపప్పు పచ్చిబియ్యం ఇవన్నీ ఒక స్పూన్ కలపాలని, అర స్పూన్ అయినా కలపాలని లేదు. శాస్త్రానికి ఒక 2-3 కందిపప్పులు, 2-3 పచ్చి బియ్యపు గింజలు, ఒక ఉప్పురాయి ఉన్నా చాలన్నమాట. అందులో ఈ దీపం పెట్టండి. అందులో వెలిగించే దీపం మీ ఇంట్లో ఇక ఎలా ఉండాలంటేనండి, కామాక్షి దీపాలని లేకపోతే ఇత్తడి వెండి అవి ఉంటాయి కదా, అవి కాకుండా అండి మట్టి ప్రమిదలు మాత్రమే తీసుకోవాలి. మీరు మీ ఇంట్లో ఉన్న ప్రమిదల్ని ఉపయోగించకండి. పూజలలో పెట్టేయి మట్టిదే వెలిగించాలి. ఈ మట్టి ప్రమిదలోనే మనం దీపం వెలిగిస్తే కనుక అత్యంత ఉపయోగకరంగా ఉంటుందనే చెప్పాలి పరిహారాల్లో. ఏంటంటేనండి ఈరోజు మనం మట్టిని ఉపయోగించాలి. ప్రమిద ఏంటంటే ఇది పంచభూత శక్తి కలదనమాట. ఇప్పుడు ఇందులో నెయ్యి, ఆవు నెయ్యి అన్న వేయండి, నువ్వుల నూనె అన్న వేసుకోండి అనమాట. నెయ్యి ఉన్నదనుకోండి, ఈ నెయ్యి వేసి వెలిగిస్తే చాలా విశేషం. నెయ్యి లేకపోతే ఇంకా నువ్వుల నూనె వేసుకోండి అనమాట. ఇందులో ఏం చేస్తారంటే మీరు అడుగున ఏవైతే వేశారో ఒక కల్లుప్పు, పచ్చి బియ్యము, కందిపప్పు అవి కూడా మీరు ఈ నూనె వేసి వత్తి వేసిన తర్వాత ఇందులో కూడా వేయాలండి. ఆ తర్వాత అంటే మీరు దీపాన్ని వెలిగించాల్సిన సమయంలో పెట్టాల్సిన పువ్వు ఏమిటంటే సుబ్రహ్మణ్య స్వామికి, అంటే ఈ మంగళ భగవంతుడికి, అంటే సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన పువ్వు ఏమిటంటే ఎర్ర గన్నేరు పువ్వు ముఖ్యమైందండి. ఇవి అందుబాటులో లేకపోతే కనుక ఎరుపు రంగులో ఉండే ఏ పువ్వు అయినా సరే మీరు ఇక పెట్టచ్చు అనమాట. ఈ పక్కన తమలపాకుల మీద పక్కకు అనమాట పెట్టేసినాక ఇంకా పువ్వు అనేది చాలా ప్రత్యేకమండి. అది దొరికితే కనుక మీరు ఎర్ర రంగు గన్నేరు పువ్వును పెట్టండి. లేదనుకోండి ఇక మామూలుగా ఎర్ర రంగులో ఉండే మందార పువ్వు ఏదో ఒక పువ్వు పెట్టేసుకున్నా సరిపోతుందన్నమాట. ఇక ఈ తమలపాకులో పెట్టి దీపాన్ని వెలిగించండి. ఏం చేస్తారంటే ఈ దీపాన్ని మనం వెలిగించిన తర్వాత దీపం నుంచి వచ్చే ఒక అద్భుతమైన వాసన అనేది ఇల్లు మొత్తం కూడా వ్యాపిస్తుంది. దీని ద్వారా మన ఇంట్లో ఒక మంచి సానుకూల శక్తి అయితే వ్యాపిస్తుంది. మంచి దైవ కటాక్షం నిండి ఉంటుంది మన ఇంట్లో అని కూడా పండితులు అంటున్నారు. మనకి ఏమి కావాలో ఇప్పుడు ఆ దీపాన్ని చూసి, ఆ దీపంలో వెలిగే జ్వాలను చూసి మీరు మీ మనసులో చక్కగా మీ కోరికను స్పష్టంగా చెప్పుకోండి. మీ కోరిక అంటే త్వరగా నెరవేరుతుందన్నమాట. ఈ దీపం కనీసం అరగంట అయినా వెలుగుతూ ఉండాలండి. ఆ తర్వాత మీరు మరుసటి రోజు అనమాట దీనిలో ఉండే కందిపప్పు, పచ్చి బియ్యం, రాళ్ళుప్పు అన్నీ అనమాట పక్షులకి ఆహారంగా వేయవచ్చు. ఉప్పు ఎలా తింటాయి అని అనుకుంటారు కదా, అలాంటప్పుడు ఏం చేస్తారంటే కాలుమోపని ప్రదేశంలో వేసేయండి, లేదా పక్షులకి వేయండి, లేదా ప్రవహించే నీటిలో వేసినా సరిపోతుందన్నమాట.
వేసి.
ఈ కందిపప్పు, పచ్చి బియ్యం, ఈ రాళ్ళుప్పు మనం మళ్ళీ ఆ విధంగా వేసేయవచ్చు.